నమస్తే అండి, నా పేరు నాగిరెడ్డి. మీరు చూస్తుంది బిఎన్ రెడ్డి నర్సరీ, గుంటూరు అనుమర్లపూడి విలేజ్. ఇది వచ్చి మన దగ్గర ఉంది కోకోనట్ అండి. ఇవి కోకోనట్లో బెస్ట్ రకాలు మన దగ్గర ఒక ఐదు రకాలు ఉన్నాయి. అందులో మలేషియన్ గ్రీన్ డార్ఫ్ ఒకటి, డీజే, రామ్గంగా, గంగా బోండం, మలేషియన్ ఆరెంజీ, టీవైఎల్, ఇలా ఐదు రకాలు ఉన్నాయి. అందులో మన రఫ్ అండ్ టఫ్గా అయితే మీడియం సైజులో మలేషియన్ గ్రీన్ డార్ఫ్ అనేది బెస్ట్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. తర్వాత బెస్ట్ లా అంటే ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చే బెస్ట్ వెరైటీ వచ్చేసరికి టీవైఎల్ అని చెప్పుకోవచ్చు. ఆ రెండు కొంచెం రఫ్ అండ్ టఫ్గా వస్తాయి. తర్వాత రామ్ గంగా, గంగా బోండం ఈ వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఏంటంటే కొంచెం మంచి హెవీ వాటరే వస్తాయి, కాకపోతే ఇవి ఓన్లీ బోండాలకు మాత్రం ఉపయోగపడతాయి. టీవైఎల్, మలేషియన్ డార్ఫ్ అనేది కోకోనట్, కొబ్బరికి కూడా ఉపయోగపడతాయి అనమాట. మీకు ఏదైనా వాటర్ హెవీగా ఉండి మంచి సౌడు భూములైనా పర్లేదు, మంచి సారవంతమైన నేలైనా పర్లేదు, దేంట్లో అయినా సరే మినిమం వాటర్ కనుక మేనేజ్మెంట్ చేసుకోగలిగితే కొబ్బరి అనేది మంచిగా వేసుకోవచ్చు. మనం నిత్యావసరాల్లో ఇవాళ కొబ్బరి అనేది సర్వసాధారణం అయిపోయింది. అందులో భాగంగా మనం వాడే వాడకం కూడా రోజు రోజుకి కొబ్బరి అనేది పెరుగుతూ ఉందండి. ఇవాళ రోజున ఎక్కడ చూసినా కూడా ఒక బాటిల్ వచ్చేసరికి వంద రూపాయలు అలా అమ్ముతున్నారు water. Full demand product, demand ఉన్న ప్రోడక్ట్ అనమాట. మీరు ఎక్కడ ఖాళీ ప్లేస్లు ఉన్నా కూడా హ్యాపీగా కోకోనట్ అంటే తక్కువ మెయింటెనెన్స్లో మంచి ఆదాయం తీసుకోదగిన వనరుగా కోకోనట్ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాల్సినా సరే మన దగ్గర మినిమం ఒక టెన్ పదివేల మొక్కలు రెడీగా ఉన్నాయి. మీకు ఏ వెరైటీ కావాలన్నా ఆ వెరైటీ మేము సప్లై చేయగలుగుతాం. ఏపీ, తెలంగాణలో ఎక్కడ కావాల్సినా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేసి నెంబర్లు ప్లాంట్స్ బుక్ చేసుకోవచ్చు.